పల్లి నుంచి మళ్ళా టౌన్కి వచ్చేసిన. హాయ్. అది కొంచెం జాగాలో నాలుగైదు చెట్లు పెడితే ఎండిపోతాయని వచ్చేసిన. పల్లికైతే వెళ్ళిపోతా. మునగ చెట్టు ఇంచి పారేసినారు జనాలు. ఇండ్ల కాడ ఏమున్నా జనాలకు నచ్చదు. ఎప్పుడెప్పుడు ఏమేమి ఖాళీ చేసేద్దామని ఉంటారు. పల్లికి వెళ్ళిపోతే చాలు మునగాకు అంతా ఇంచి పారేస్తారు. గోడ దుంకొచ్చేస్తారు, ఈ గోడ దుంకొచ్చేస్తారు. చూడు ఎంత ఇంచేసినారు, కొమ్మలు ఖాళీ చేసేసినారు. ఇండ్ల కాడ ఉన్నప్పుడు అడిగి పీక్కుంటే వద్దంటామా? తినేకే కదా పెట్టిన చెట్టు. ఇండ్ల కాడ ఉన్నప్పుడు అడగరు, నేను పల్లికి వెళ్ళిపోతే పీక్కొని వెళ్ళిపోతారు చెట్టు అంతా. సంవత్సరం పైన అయింది పెట్టి, కాయలు కాస్తుందని నేనే ఇంచను. దా కాయ చూడు ఎంత పొడుగుందో మునక్కాయ. ఆ కాయ ఒకటైతే చాలు నాకు కూరకు సరిపోతుంది. అట్లాంటివి చెట్టు ఇంచేస్తే బాధ అయిపోతుంది. ఈ మునగ చెట్టు కోసమే నేను వచ్చేసేది టౌన్లోకి, లేదంటే పల్లెలోనే పిల్లలతోనే ఉంటా. నాశనం చేసేస్తున్నారు ఇక్కడ జనాలు. ఇంటికాడ ఉన్నప్పుడు ఎవరు రారు, అడిగిను ఆకు బిరికి కానీ.